Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 24వ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి పెద్ద ఆఫర్ అనేది రాబోతుంది. కనుక వీరి జీవితంలో ఎటువంటి ఆఫర్ అనేది రాబోతుంది, అది ఎవరి ద్వారా రాబోతుంది అని ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలన్నిటికీ కూడా పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా అయితే దొరుకుతుంది. ఇక ఈ మేషరాశి వారిది ఒక జలతత్వపు రాశి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి యొక్క ఐకాన్ గుర్తు అంటే ఈ యొక్క సింబల్ ఏదైతే ఉంటుందో దీన్ని బట్టి వీరి ఆలోచన ఏవైనా కానీ రెండు రకాలుగా అయితే ఉంటాయి. మొదటిసారి ఆలోచించింది కరెక్ట్ కాదు, రెండోసారి ఆలోచించేది కరెక్ట్, ఇలా ఆలోచించే పద్ధతి కలిగిన వారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక ఈ రాశి వారు చూడడానికి చాలా అమాయకంగా కనిపిస్తారు. వీరిది చాలా అంటే చాలా మంచి మనసు. ఎవరికి కూడా నష్టం చేయాలని మరియు హాని తలపెట్టాలని కానీ కలలు కూడా అనుకోరు. అసలు వీరు ఎలా చేయాలో కూడా ఒక రకంగా వీరికైతే తెలియదు. వీరిని చాలా ఈజీగా ఎదుటివారు మోసం చేస్తూ ఉంటారు. ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే వీరి యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుందంటే కనుక అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనుకుంటూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అందరూ బాగుండాలని చెప్పి నేను ఆలోచిస్తున్నాను కదా, ఎదుటి వారితో నేను మంచిగా మాట్లాడుతున్నాను కదా, మరి వారి యొక్క మంచిని నేను కోరుకుంటున్నాను కదా, వారిని నేను మంచి సలహాలను ఇస్తున్నాను కదా, అలాగే ఎదుటి వారిని కూడా నా మాటలు వింటున్నారు కాబట్టి నా బాధని వాళ్ళు అర్థం చేసుకుంటారేమో, వారు కూడా ఇచ్చే సలహాలు నాకు మంచి చేస్తాయేమో అని వారి యొక్క సలహాలు పాటిద్దామని చెప్పి ఎక్కువగా ఎదుటి వారి మాట ఫాలో అవ్వాలని చెప్పి చూస్తూ ఉంటారు. అదే కొన్ని సందర్భంలోకి వీరికి తిప్పి కొట్టి మీరు ఎన్నో రకాల నష్టపోయేలా చేస్తుంది. కనుక ఈ రాశి వారు అయితే ముఖ్యంగా ఎదుటి వారి యొక్క మాటలు వీరు వినేటప్పుడు ఆ మాటలకి ఉన్న అర్థాన్ని పూర్తిగా గ్రహించండి. మీ దగ్గర ఆ తెలివితేటలు ఉన్నాయి. అందరికంటే కూడా మీరు చాలా మంచివారు అవ్వడం వల్ల మీరు ఎక్కువగా అన్ని రాశుల వారితో పోల్చుకుంటే నిస్వార్థంగా మంచితనంగా ఉండేది ఈ యొక్క మేషరాశి వారు. ఇక మిగతా వాళ్ళందరూ కూడా మంచివారు కాదు అని చెప్పి నేను ఇక్కడ ఉద్దేశించి ఏమి చెప్పడం లేదు. కానీ స్వార్థం లేకుండా, అంటే ఎటువంటి కల్మషం లేకుండా నిస్వార్థంగా ఎదుటి వారి నుంచి ఏది ఆశించకుండా ఎదుటి వారి మీద ప్రేమ చూపించడంలో కానీ, జాలి చూపించడంలో కానీ, ఎదుటి వారి కోసం కష్టపడంలో కానీ ఒక నిస్వార్థం అనేది చూపించడంలో ఈ యొక్క రాశివారు ఎప్పుడు కూడా మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంతటి మంచి మనస్తత్వాన్ని అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే అందరికీ రాశులకు ఉండదు అని నేను చెప్పట్లేదు, కానీ ఈ రాశి వారికి అయితే మొట్టమొదటి స్థానం అయితే అందుకే ఈ రాశి వారికి ఇచ్చారని చెప్పుకోవచ్చు. అందుకే ఈ యొక్క రాశి చక్రంలో అయితే మొట్టమొదటి రాశి అని మనం ఇందాక చెప్పుకున్నాం కదా. వీరి మనస్తత్వాన్ని కూడా మొదటి స్థానం అనేది కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి జాలి గుణం, దయగుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎవరికైనా ఆపదలో ఉన్నా సహాయం చేయడంలో ఎప్పుడు కూడా మంచి స్థానంలో ఉంటారు. అంటే వారికి సహాయం చేయడం ఉద్దేశం అని అస్సలు ఉండదు. అంటే ఎవరు ఎలా పోతే నాకెందుకులే అని వీరు అస్సలు అనుకోరు. కాకపోతే వారికి తోచిన సహాయం చేయాలనైతే ఎప్పుడు కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఈ రాశి వారికి చాలా ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. హనుమంతుడికి ఉన్న శక్తి అనేది ఈ యొక్క దేవుడికి హనుమంతుడికే తెలియదని చెప్పి మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. మనం అది వింటూనే ఉన్నాం. కానీ ఈ యొక్క రాశి వారికి కూడా వారికి ఉన్న తెలివితేటలు, వారి యొక్క ఉన్న శక్తి సామర్థ్యాలు అనేవి తెలియవు. ఎవరన్నా చెప్తే కానీ వారికి పూర్తిగా అది అర్థం కాదు. అలా చెప్పి తెలివిలేని వారిని పిచ్చివారు అంటే నిజంగా మన అలా అనకూడదు. ఎందుకంటే వారి మంచితనం వలన ఎన్నో రకాలు మోసపోతూ ఉంటారు. ఇప్పటి వరకు కూడా ఒక భర్త వల్ల మోసపోయిన ఆడవారు దాదాపు 100%కి 80% మంది అయితే ఉంటారు. అదేవిధంగా పిల్లల వల్ల మోసపోయిన వారు కూడా చాలామంది కూడా ఉంటారు. ఇలా ప్రతి ఒక్కరి చేతుల్లో కొంచెం మోసపోయే చేతుల్లో అయితే మోసపోవడం అనేది జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఇప్పుడు భగవంతుడి యొక్క అదృష్ట రూపంలో కలిసి వచ్చేలా అయితే చేయబోతున్నాడు ఈ యొక్క రాశి వారికి. ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అయితే కాబోతుంది. ఇక ఈ రాశి వారికి గ్రహాలు అనేవి చాలా అనుసరించడం వల్ల అద్భుతంగా అయితే ఈ రాశి వారికి అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు కాబట్టి మీ యొక్క మంచి మనస్తత్వం అనేది ఈరోజు మీకు మంచి అవకాశం అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే నవంబర్ 24వ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఒక ఊహించినటువంటి వ్యక్తి నుంచి ఊహించినటువంటి ఆఫర్ అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఆ ఊహించినటువంటి వ్యక్తి ఎవరు అయి ఉంటారు అంటే కనుక మీకు కొత్తగా పరిచయమైన వ్యక్తి కాదండి. ఆయన, ఆమె లేదా ఒకప్పుడు మీ జీవితంలో సాధారణ వ్యక్తిగా ఉండవచ్చు, లేదా మీరు పట్టించుకునే వ్యక్తి అయి ఉండవచ్చు. కానీ ఆ వ్యక్తి మీకు ఇప్పుడు మంచి కీలకమైన ద్వారాన్ని అయితే తెరుస్తాడు. ఆ తెరిచే కీలక ద్వారం మీకు అతను లేదా ఆమె అవుతారు. ఆ వ్యక్తి మీకు చెబుతారు లేదా చెబుతుంది. ఇక మీకు ఈ యొక్క అవకాశం అనేది మీరు చేయగలుగుతారా అని చెప్పి అడుగుతారు. మీరు మీ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే వరకు మీ వెనుక అయితే వారు తిరుగుతారు. మిమ్మల్ని పట్టుకొని అక్కడ వరకు తీసుకువెళ్తారు. ఇక మీ రంగాలను బట్టి అది ఏ అవకాశం కూడా అయి ఉండవచ్చు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్న ఆ యొక్క వ్యక్తి వల్ల కూడా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి అద్భుతమైన ఆఫర్ అనేది మీ జీవితంలో ఆ వ్యక్తి ద్వారా మీకు రాబోతుంది. కాబట్టి ఎక్కడ కూడా మిస్ కాకుండా ఆ యొక్క ఆఫర్ని అనేది మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటే మీకు మంచి అభివృద్ధి అనేది మీ జీవితంలో అయితే మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి మీరు నమ్మినా నమ్మకపోయిన ఈ యొక్క రాశి వారికి అయితే ఈ రోజున ఇలాంటి అద్భుతమైన ఫలితాలు అయితే మీకు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక నవంబర్ 24వ తేదీన సోమవారం రోజునైతే మీకు ఇలాంటి ఒక పెద్ద ఆఫర్ అనేది రాబోతుంది. కనుక ఈ యొక్క రాశి వారు ఎక్కడ కూడా మిస్ కాకుండా ఆ యొక్క ఆఫర్ని సద్వినియోగం చేసుకోవడానికి ఎట్టి పరిస్థితులు అయితే మీరు ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మీరు ఆ యొక్క ముందుగానే ఆ యొక్క ఆఫర్ని మీరు సద్వినియోగం చేసుకోకముందే నేను చెయ్యలేను అని చెప్పినట్లయితే కనుక మీ యొక్క అభివృద్ధి అనేది అక్కడే ఆగిపోతూ ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఖచ్చితంగా మీ ధైర్యంతో అయితే ముందుకు అడుగు వేసి మీ యొక్క అది ఏదైతే ఆఫర్ ఉందో దాన్ని ఖచ్చితంగా సాధించడానికి ఎట్టి పరిస్థితులు అయితే మీరు ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలు అయితే మీకు వస్తాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజున గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. వాస్తు లాభాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక రుణ ప్రయత్నాలు కూడా తీరుస్తారు. ఆకస్మిక ప్రయాణాలు కూడా ఈ రోజున చేస్తారని చెప్పుకోవచ్చు. కొత్త వ్యక్తులు పరిచయం కూడా అవుతారు. ఆర్థిక అభివృద్ధి, కొత్త విద్యా అవకాశాలు కూడా లభిస్తాయి. ప్రముఖులతో నుంచి ఆహ్వానాలు కూడా అందుకుంటారు ఈ యొక్క రాశి వారికి. మీకు మంచి ఆఫర్ అనేది ఒక వ్యక్తి ద్వారా అయితే ఖచ్చితంగా మీకు ఈ రోజునైతే రాబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేష రాశి వారు ఖచ్చితంగా ఆఫర్ని మిస్ కాకుండా అయితే చూసుకోవడానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ మేష రాశి వారికి అయితే ఈ రోజునైతే 100% మాత్రం జరగబోయేది మాత్రం ఇదే.